అధికార పక్ష నాయకులు ఏ దేశానికి వెళ్ళినా ఏ రాష్ట్రానికి వెళ్ళినా జగన్ నామస్మరణ తప్ప ఇంకేం మాట్లాడడం లేదు. నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అమెరికాకి వెళ్ళినా జగనే అంటారు, జగన్నామస్మరణ చేస్తారు. సింగపూర్కి వెళ్ళినా జగన్నామస్మరణే, దుబాయ్కి వెళ్ళినా, ఇంకో కంట్రీకి వెళ్ళి ఇంకో కంట్రీకి ఏ దేశానికి వెళ్ళినా జగన్నామస్మరణ తప్ప ఇంకొకటి లేదు. అదేవిధంగా రాష్ట్రంలో, ఈ దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా జగన్నామస్మరణ. జగన్ అది, జగన్ ఇలా చేశారు, జగన్ అలా చేశారు, Jagan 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 Jagan. Press meet పెడితే జగన్, విదేశాలకు వెళ్తే జగన్, రాష్ట్రంలో ఏ దేశంలో ఏ రాష్ట్రానికి వెళ్ళినా జగన్, జగన్ నామస్మరణ తప్ప ఇంకేమి లేవు. జగన్ సైకో, జగన్ ఇది, జగన్ అది, జగన్ ఇది, ఇవి తప్ప ఇంకేమైనా ఉందా అంటే ఏమి లేదు. ఈవెన్ నారా లోకేష్ గారైనా అంతే, చంద్రబాబు నాయుడు గారైనా అంతే. విదేశాలకు వెళ్తారు, పెట్టుబడులు అంటారు, అక్కడికి వెళ్ళి జగన్ జగన్ జగన్, జగన్ వల్ల రాష్ట్రం ఎలా అయిపోయింది, రాష్ట్రం అలా అయిపోయింది, పెట్టుబడులు పెట్టడానికి భయపడుతున్నారు, పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా ఒకటికి 100 సార్లు ఆలోచన చేస్తున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే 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 అని చెప్పేసి విరిష్టంగా వీళ్ళే మాట్లాడుతున్నారు. ఎవరైనా సరే పెట్టుబడి పెట్టడానికి వస్తానన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతున్నారంట. పెట్టుబడులు పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తున్నాడంట. పెట్టుబడులు రాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డుకుంటుందంట, జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుకుంటున్నాడంట. అన్నీ జగనే, తుమ్మినా జగనే, దగ్గినా జగనే. ఇంకా వీళ్ళెందుకు ఇంకా అధికారం, వీళ్ళకెందుకు ఇంకా మంత్రి పదవులు, వీళ్ళకెందుకు ఇంకా ముఖ్యమంత్రి పదవులు? ప్రతి ఒక్కదానికి జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేయడానికి వీళ్ళకి అధికారం ఇచ్చింది ప్రజలు. అధికారం ఇచ్చే 15 నెలలు అవుతుంది. ఏమన్నా మనమేమన్నా రాష్ట్రానికి ఏమన్నా చేసామంటే చేశారు. ఈ 15 నెలల కాలంలో అప్రాక్సిమేట్గా 2 లక్షల కోట్లకు పైగానే దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత అప్పు ఈ 16 నెలల్లో చేసి పెట్టేశారు. గత 6 నెలల్లోనే 60,000 కోట్లు, 63,000 కోట్లు అప్పు చేశారు. జూలై నుంచి ఈ సెప్టెంబర్, ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు ఈ 6 నెలల మాసంలో 63,000 కోట్లు చేశారు. ఈవెన్ ఉత్తరప్రదేశ్ కూడా చేయలేదు. ఉత్తరప్రదేశ్ కూడా 9,000 కోట్లు ఎంతో చేసింది అప్పు. కానీ ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 63,000 కోట్లు చేశారు అక్షరాల కాకు లెక్కలు చెప్పేవి. మరి దానికి కూడా వీళ్ళు 2 లక్షల కోట్లు అప్పు చేసిన దాన్ని కూడా మళ్ళీ జగన్నామస్మరణే, జగనే జగనే జగనే. నిన్న పవన్ కళ్యాణ్ గారు బీహార్కి వెళ్ళాడు. బీహార్లో ఎన్డీఏ పార్టీలకు సపోర్ట్గా అక్కడికి వెళ్ళి ప్రచారం చేయడానికి వెళ్ళాడు. అయిపోయిన తర్వాత అక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. అక్కడ కూడా జగన్నామస్మరణే. మేము ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో 2019లో ఒక్క ఛాన్స్ పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వడం వల్ల శాంతి భద్రతలు క్షీణించి పరిశ్రమలు పొరుగు రాష్ట్రాలకి వెళ్ళిపోయాయి, తద్వారా రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని చెప్పేసి నారా లోకేష్ గారు బీహార్కి వెళ్ళి జగన్నామస్మరణ చేస్తున్నారు.
అలాంటి పరిస్థితులు బీహార్లో తెచ్చుకోవద్దని చెప్పేసి ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు. బీహార్ అభివృద్ధి కోసం ఎన్డీఏను మరోమారు గెలిపించాలని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఇంకా మాట్లాడాడు ఆయన, స్వచ్ఛమైన అవినీతి రహిత పాలన కోసం ఎన్డీఏను గెలిపించాలని చెప్పేసి చెప్పాడు. అవినీతి రహిత పాలన అంట. ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు మంత్రులు బీభత్సంగా దోచుకొని తింటున్నారు. ఇసుక, మద్యం, ఎక్కడ దొరికితే అక్కడ లిక్కర్ బీభత్సం, ఇంకా కల్తీ మద్యం, ఆ మద్యం, ఈ మద్యం బీభత్సంగా ఆంధ్రప్రదేశ్లో రచ్చ జరుగుతుంటే ఎక్కడ చూసినా అవినీతి పేరుకుపోయింటే ఇక్కడ గురించి మాట్లాడు. కానీ పవన్ కళ్యాణ్ గారు బీహార్కి వెళ్ళి అక్కడే చేసేస్తారంట. ఎంత అధ్వానంగా ఉందో మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. బీహార్ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ భాగస్వామ్య ప్రభుత్వాలు ఉండడం వల్ల కేంద్ర బడ్జెట్లో భారీగా నిధులు లభిస్తున్నాయని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అయ్యా, కేంద్రం నుంచి మీరు తీసుకొచ్చేటువంటి డబ్బులు కేంద్రం నుంచి 4,000 కోట్లు తీసుకొచ్చారు. 4,000 ఈ 16 నెలల కాలంలో 4,000 కోట్లు తీసుకొచ్చారు. ఇది మీరు ఎన్డీఏలో భాగస్వామి అయ్యి చేసిన ఘనకార్యం. అప్పులేమో 2 లక్షల కోట్లకి వెళ్ళాయి. కొంచెమైనా సరే ఉండాలయ్యా నారా లోకేష్ గారు. ఎక్కడ చూసినా అప్పులు, దేని అసలు ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి శాలరీలు ఇవ్వాలన్నా కానీ అప్పులే. ఎన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి ఏమన్నా సరే ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా సరే రెవెన్యూ జనరేట్ చేశారంటే లేదు. జిఎస్టీ పెరుగుదల ఉందంటే జిఎస్టీ పెరుగుదల దేవుడి అడుగు తిరోగమనంలో పయనిస్తూ ఉంది. ఈ 17 నెలల కాలంలో తిరోగమనంలో పరిగెడతా ఉంది. సరే, ప్రజల యొక్క కొనుగోలు శక్తి ఏమైనా సరే పెరిగిందా అంటే పెద్ద గుడుసున్నా. దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అంటే నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఏ రాష్ట్రం వెళ్ళి ఏ దేశానికి వెళ్ళినా, ఎక్కడ ఏమైనా సదస్సులో పాల్గొన్నా, ఎక్కడైనా బహిరంగ సభలో మాట్లాడాలన్నా, ఎక్కడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలన్నా జగన్ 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 వైసీపీ జగన్ వైసీపీ జగన్, ఇవి తప్ప ఇంకొక మాటలే. వీళ్ళు రాగం ఎత్తుతారు. ఇంకా వీళ్ళు తానా అంటే మన ఎల్లో మీడియా ఉంది తందానా అనడానికి. ఇంత అధ్వానంగా పరిపాలన చేస్తున్నారు. వీటిని బట్టే మనకు అర్థమైపోతుంది. సరే, సంక్షేమ పథకాలు మీరేమైనా ఇచ్చారా అంటే అంతంత మాత్రమే. మీరు చెప్పినా కూడా చేయలేక మూలన పడ్డాయి. అభివృద్ధి మాట అంటావా, ఇంకా దాని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిదే. ఒకవేళ అభివృద్ధి ఇదే ఏదో చెప్తారు, స్పీడ్లో పరిగెడుతుంది అంటారు కదా అభివృద్ధి. మరి అభివృద్ధి స్పీడ్లో అంత డబుల్ ఇంజిన్ సర్కారు దూసుకెళ్తా ఉంది అనుకుంటే మరి జిఎస్టీ గ్రోత్ కూడా పెరగాలి కదా. ఆటోమేటిక్గా ఏ రాష్ట్రమైనా సరే అభివృద్ధి చెందిందా లేదా, చెందుతుందా లేదా, ఇన్వెస్టర్స్ వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారా లేదా, పెడితే ఇవన్నీ తెలిసేది అట్లా. రెవెన్యూ జనరేషన్, జిఎస్టీ వసూళ్ళు ఇవి పెరిగితే ఆటోమేటిక్గా ఓకే చంద్రబాబు నాయుడు గారు మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టిస్తున్నా అని చెప్పేసి అర్థమవుతుంది. మరి జిఎస్టీ పెరగట్లేదు కదా. జిఎస్టీ పెరగకుండా మళ్ళీ కంపెనీలు ఎక్కడి నుంచి వచ్చేసినాయి, ఎలా వచ్చేస్తాయి? కాబట్టి చెప్పేదానికి చేసేదానికి అసలు వ్యత్యాసమే లేదు. మాటలేమో కోటలు దాటిపోతుంటాయి, చేతలేమో గుణసున్నా. అదే చెప్తుంటారు కదా, పెర్ఫార్మెన్స్ ఏమో వీక్, పబ్లిసిటీ ఏమో పీక్. ఆ విధంగా ఉంది వీళ్ళ పరిస్థితి. ప్రతి ఒక్కదానికి జగన్ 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 జగన్.